ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు మరొక నూతన నెల మొదటి దినమున అనేక శుభములు ప్రభువు మీకు అనుగ్రహించాలని హృదయపూర్తి కాంక్షతో ప్రభువును వేడుకుంటూ ఉన్నాను. ప్రభువు తన దయగల రెక్కలు చాపి మిమ్ములను భద్రపరచునుగాక. ఈ మాసమంతయు కూడా ఆయన సన్నిధిలో మిమ్మును ఆనందింపచేయునుగాక. దైవవాక్యములో నుండి కీర్తనల గ్రంథము 91 4వ వచనాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి 91వ కీర్తన 4వ వచనములో, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడెమును డాలును అయ్యున్నది. ప్రియులారా, దైవజనుడైన మోషే గారు రాసిన కీర్తనలో ఈ చక్కని విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కలతో నిన్ను కప్పును. ప్రియులారా, కోడి తన పిల్లలను తన రెక్కల క్రిందికి ఎలాగూ చేర్చుకొనునో అలాగుననే నిన్ను నా రెక్కల కింద చేర్చుకొనవలనని అనేక సార్లు ఆశించాను, కానీ మీరు రానొల్లకపోతిరి అంటూ 23వ అధ్యాయం మత్తయి సువార్త 37వ వచనములో యేసు ప్రభువారు అన్నారు. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచును, నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా, కోడి తన పిల్లలను రెక్కల క్రిందికి ఎలాగు చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలని ఉంటిని, కానీ మీరు వల్లకపోతిరి. కోడి తన పిల్లలను రెక్కల క్రిందికి ఎలాగు చేర్చుకొనును. నా ప్రియులారా, ఒక ఇంట గోల్డీ అని ముద్దుగా పిలుచుకునే బంగారపు రంగు కోడి ఉంది. వారెంతో ప్రేమతో ఆ కోడిని పెంచుతూ ఉన్నారు. అది గుడ్లు పెడుతుంది.
వాటిని పిల్లలు చేశారు. ఇప్పుడు దానికి ఒక చక్కని గూడు కట్టారు. ఈ గోల్డీ అనే ఈ కోడి తన పిల్లలతో చక్కగా బయటికి వచ్చి పిల్లలతో అటు ఇటు తిరుగుతూ దాని శబ్దముతో వాటికి ఆహారం తినిపిస్తూ తిరుగుతుంటే ఆనందంగా ఉండేది. ఒక రోజున వర్షం వస్తోందని ఆ ఇల్లాలు ఈ గోల్డీని తన పిల్లలతో లోపలికి వెళ్లేందుకు గాను పిలుస్తోంది. గోల్డీ ఆ గూటి వరకు వస్తోంది. గూటిలోనికి చూచి ఎగిరి గూటిని తన్ని పారిపోతోంది. పిల్లల్ని తీసుకుపోతుంది, దూరంగా పిలిచేస్తోంది. ఎన్నిసార్లు యజమానురాలు ఆ కోడిని లోపలికి తీసుకెళ్దాం అనుకున్నా అస్సలు వెళ్ళటంలే. చివరికి రెండు పిల్లల్ని పట్టుకొని ఆ గూటిలో వేసి గూటి తలుపు వేసేసి, ఏం చేయను, ఈ వర్షంలో ఈ గోల్డ్ ఏమైపోతుందో, మాట వినటం లేదు అంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఆ తుఫాను గాలి, ఆ రాత్రంతా వర్షం వచ్చింది. ఈ గోల్డీ చనిపోయి ఉంటుంది, పిల్లలు చనిపోయి ఉంటాయనుకుని వారి కుమారుడు ఉదయాన్నే లేచి వెతకటం మొదలుపెట్టాడు. ప్రియులారా, ఒక చెట్టు నీడలో ఈ గోల్డీ తన రెక్కల్ని విప్పుకొని పిల్లల్ని పట్టుకుని ఉన్నట్టుగా చూచాడు. గోల్డీని పట్టుకుంటే పడిపోయింది, చచ్చిపోయింది. కానీ రెక్కల కింద పిల్లలు మాత్రం క్షేమంగా ఉన్నాయి. అయ్యో, గోల్డీ చనిపోయింది, పిల్లల్ని రెక్కల కింద కాపాడుకుంది, పిల్లల్ని మాత్రం రక్షించుకుంది. అది ప్రాణం పోగొట్టుకుంది, తన ప్రాణం పోయినా పిల్లల్ని మాత్రం కాపాడుకుంది అనుకుంటూ ఈ గూటి వద్దకు వచ్చి గూటి తలుపు తీయగానే లోపల నుంచి ఒక పాము సరసరా పాక్కుంటూ బయటికి వెళ్ళిపోయింది. వీరు వేసిన రెండు పిల్లలను తినేసింది అది. కనుక కోడి తన పిల్లలను ఆ సర్పము యొక్క నోటి నుండి కాపాడుకుంది. ఎంత జ్ఞానమిచ్చాడు దేవుడు ఆ కోడికి, ఎంత జ్ఞానమిచ్చాడో చూడండి ప్రియులారా. కాపాడుకొనటం, పిల్లల్ని కాపాడుకునేందుకు గాను ఎంత భద్రత ఇచ్చింది. వారే అది గ్రహించలేక రెండు పిల్లల్ని పాముకు ఆహారంగా ఇచ్చేశారు కదా. అంత జ్ఞానం ఇచ్చిన దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని నా రెక్కల కింద చేర్చుకునాలని ఉన్నాను. ఎందుకు? సర్పము అనగా ఈ పాము సాతానుకు సాదృశ్యం.
ఈ సాతానే ఆదాము అవ్వలను, సర్పరూపంలో ఉన్న సాతానే ఆదాము అవ్వలను మోసం చేసి తినకూడదని చెప్పిన పండును తినేట్టుగా చేసి అబద్ధములతో వారిని మోసము చేసి దిగంబరులమని తెలుసుకునేటట్లు ఈ కామం వారిలో రగిలేటట్టు చేసి దేవుని యొద్ద నుండి దూరం చేశాడు ఈ సాతానే. ఇప్పుడు ఆ కామమునే పూజింప చేస్తూ ఉన్నాడు సాతాను. ఏ కామము దేవుని నుండి దూరం చేసిందో అట్టి కామమునకి ఏమి సంబంధము లేకుండా దేవుడు మనల్ని రక్షించేందుకొరకై తన వాక్కును పవిత్ర కన్యక గర్భంలోనికి పంపి ఏ అపవిత్రత లేని రీతిలో ఆ బిడ్డను బయటికి తెచ్చాడు దేవుడు. ప్రియులారా, మనం పాపములో జన్మించిన వారం. యేసుక్రీస్తు వారు ఏ పాపము లేని జన్మను కలిగిన వాడు. దేవుడు ఏ పాపము లేనివాడు, ఎరగనివాడు, చేయనివాడు. ఆయన యందు ఏ పాపము ఉండదు. కనుక పాపరహితుడైన యేసుక్రీస్తు వారు పాపిష్టివారమైన మన కొరకు తన ప్రాణాన్ని బలిగా ఇచ్చుట వలన సాతాను వశములో ఉన్న మనల్ని అందరినీ కూడా విడిపించి తన రెక్కల కింద చేర్చుకోవటానికి దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే నా రెక్కల కిందకి చేర్చుకునాలని చూశాను కానీ మీరు రానొల్లకపోతిరి. ఓ ప్రియమైన చెల్లి, తమ్ముడా, సాతాను వశములో ఉండి వాడు నేర్పే అబద్ధాలు, బూతులు, మోసాలు, అన్యాయాలు, అక్రమాలు, అపవిత్రతలు, వ్యభిచారాలు, త్రాగుడు, జూదము, నానా విధమైన అపవిత్రతలను నేర్పి మనలను తను తాను వెళ్ళబోయే నరకాగ్నికి తీసుకొని పోతున్నాడు సాతాను. సాతాను వశములో ఉండి దుర్వ్యసనములతో, దుష్ట ఆశలతో, దుర్మార్గపు క్రియలతో నిన్ను నీవు పతన స్థితికి దిగజార్చుకుంటున్నావు. పాము పడగలు విప్పి నిన్ను జాగ్రత్తగా తన నీడలో ఉంచుకుంది. కనుక పాము నీడలో ఉన్న నీవు ఏనాడు తన విషాన్ని ఏమే చిమ్ముతుందో, చచ్చి నరకాగ్నికి పోవలసి వస్తుందో యోచించు. నేడైనా ఆ సాతాను వశములో నుండి నిన్ను రక్షించేందుకై తన రెక్కలను చాపి ఆ శిలువపై మేకులతో కొట్టబడి తన రక్తమంతయు కార్చిన యేసుక్రీస్తు వారికి ఆశ్రయమునకు వచ్చినట్లయితే, ప్రభువా, నీ హస్తమెత్తబడి ఉన్నది, జనులు దాన్ని చూడనొల్లరు అని 26వ అధ్యాయము యెషయా గ్రంథంలో ఈ మాటను చూస్తాం. యెహోవా, నీ హస్తమెత్తబడి ఉన్నది, కానీ జనులు దాన్ని చూడనొల్లరు. జనుల కొరకైన నీ ఆసక్తిని చూచి వారు సిగ్గుపడుదురు. ఆయన హస్తాలు చాపి ఉన్నాయి, నా ఆశ్రయానికి రండి.
ఆ సాతానును, వాని క్రియలను, ఆ అపవిత్రతలను, ఆ పాపములను విడిచిపెట్టి నన్ను క్షమించమని అడిగి నా క్షమాపణను పొంది నా రెక్కల క్రిందికి రండి, నా ఆశ్రయానికి రండి, మిమ్మల్ని కాపాడుకుంటాను. ఆయన రెక్కలు కాపాడేందుకు గాను మన కొరకు ఉంచబడ్డాయి. ప్రియులారా, దేవుని వాక్యం చెప్తా ఉంది 125వ కీర్తన 2వ వచనంలో, యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. దేవుడు నీ చుట్టూ కాపు కాస్తాడు. నీకు వేటగాని ఉరి నుండి, ఇక్కడ ఎన్ని ఆశీర్వాదాలు చూడండి 3వ వచనంలో, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. వేటగాడెవరు? సాతానే నిన్ను వేటాడుతున్నాడు, ఆశ చూపి మోసం చేస్తున్నాడు. వేటగాడు నూకలు చల్లి పావురాలను ఆకర్షించి పరిచిన వలలో వాటిని ఇరికించుకొని పోతాడు కదూ. నీకు నూకలు చల్లుతున్నాడు. ఏమిటది? అబద్ధం ఆడితే లాభం వస్తుంది, మోసం చేస్తే ధనం వస్తుంది, లేకపోతే త్రాగితే సంతోషం వస్తుంది, వ్యభిచారం చేస్తే ఆనందం వస్తుంది. ఈ నూకలు చల్లుతున్నాడు. ఈ సంతోషాన్నో, ఈ ధనాన్నో, ఈ పేరు ప్రతిష్టలను నూకలుగా చల్లి నిన్ను ఆకర్షిస్తున్నాడు. తన వలలో చిక్కించుకుంటున్నాడు, తన బుట్టలో వేసుకుని తనతో పాటే నరకాగ్నికి తీసుకుని పోతాడు. యేసయ్య రెక్కల కిందికి వస్తే, మారు మనస్సు పొంది నువ్వు యేసయ్య రెక్కల కిందికి వస్తే, ఆయన ఆశ్రయం కిందికి వస్తే, ఆయన రక్తధారల యొక్క శుద్ధీకరణకు వచ్చి ఆయన ఆశ్రయంలోకి నీవు వస్తే నిన్ను వేటకాని ఉరి నుండి కాపాడుతాడు. రెండవదిగా నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. మూడవదిగా ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. మలాకి 4:2 ఆయన రెక్కలు నీకు ఆరోగ్యమిచ్చును అని చెప్పబడుతోంది. రెక్కలతో నిన్ను కప్పేవానిగా ఉన్నాడు. తన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, లేక భద్రత కలుగును అని చూస్తూ ఉన్నాం. ఆయన సత్యము, ఆయన సత్యము, ఆయన పరిశుద్ధత, ఆయన ఇచ్చే నీతి, ఆయన ఇచ్చేటువంటి పవిత్రత నీకు కేడెముగాను డాలుగాను ఉంటుంది. కేడెమంటే మన పోలీసు వారు వేసుకుంటారే బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ అంటారే, ఆ కేడెము కవచం అన్నమాట. కవచంగా ఉంటుంది. శత్రువు ఎట్టి అగ్ని బాణాలు వేసినా, ఆర్పుటకు గాను నీ చేతికి డాలుగా ఉంటుంది. అనగా నిన్ను సత్య సంబంధిగా చేస్తాడు. కృపచేత నీ పాపములు క్షమిస్తాడు. సత్యమందు నిన్ను ప్రతిష్ఠిస్తాడు. ఇక సాతాను నిన్ను ఏమాత్రం కూడా తన యొద్దకు లాక్కోలేడు. నిన్ను అగ్నిబాణాలు వేసినా నీకే హాని కలగకుండా ఆయనే నీ కేడెముగా ఉంటాడు, ఆయనే నీ డాలుగా ఉంటాడు. ఎంత భద్రత, ఎంత ఆనందమయమైనటువంటి సుఖ నివాసము, ఎంత సంతోషకరమైన స్థానం ఆయన మనం కలిగి ఉంటామో కదా. కనుక ఏడంతల ఆశీర్వాదాన్ని, ఐదంతల ఆశీర్వాదాన్ని చూస్తున్నాం. వేటగాని ఊరిలో నుండి విడిపిస్తాడు, నాశనకరమైన తెగులు రాకుండా కాపాడుతాడు, రెక్కలతో మనల్ని కప్పుతాడు, రెక్కల కింద ఆశ్రయం ఇస్తాడు. ఆయన సత్యము మనకు కేడెముగాను డాలుగాను ఇస్తాడు. ఆయన ఆశ్రయానికి వస్తే చెల్లి, నా తమ్ముడా, ఆ సాతాను చెరలో ఉండి వాడు నేర్పే ఆ బూతులు, ఆ అబద్ధాలు, ఆ అన్యాయాలు, ఆ అక్రమాలు, ఆ మోసాలు, ఈ అపవిత్రమైన చెడు అలవాట్లు, కైనీళ్ళు, జరదాలు, సిగరెట్లు, బీడీలు, చుట్టలు, ఆమె త్రాగుడు, పేకాట, భయంకరమైన అపవిత్రమైన అలవాట్లకు నిన్ను లోను చేస్తూ ఉన్నాడు. ఒక అబద్ధం ఆడితే ఇంత డబ్బు వస్తుంది, కానీ సుఖాన్ని చూపో, ధనాన్ని చూపో, పరువు ప్రతిష్టలో, పేరు ప్రఖ్యాతిలో చూపించి నిన్ను ఆకర్షించి నిన్ను తన వలలో వేసుకుని పోయేటువంటి సాతాను యొక్క చేతుల్లో నుండి నిన్ను విడిపించి తన రెక్కల కింద చేర్చుకోవటానికి ప్రభు పిలుస్తున్నాడు. నీవే రావాలి, నీవు రావాలి. కోడి తను పిలుస్తుంది, కుక్కొక్కొక్కని పిలిస్తే పిల్లలు పరిగెత్తుకెళ్ళి రెక్కల కింద దాక్కుంటాయి. ప్రభు పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొని చున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తుందని. ఆయన పిలుపుని విని ఆయన యొద్దకు వస్తే నీకు పాప క్షమాపణ ఇస్తాడు, ఐదంతల అద్భుత భద్రత ఆయన్ని కలిగిస్తాడు. నేడే ఆయన తట్టు చూడు. నిన్ను ప్రేమించి తన ప్రాణాన్ని బలిగా అర్పించిన యేసుక్రీస్తు వారు, మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచిన సజీవుడు, నీ ప్రార్థన వినేవాడు, నిన్ను అంగీకరించేవాడు, నీతో మాట్లాడేవాడు, నిన్ను ఆశీర్వదించేవాడు. నేడే ఆయన రెక్కల క్రిందికి వచ్చి ఆశీర్వాదములు, భద్రతలు, ఆనందము పొందుమని ప్రభు పేరిట బతిమాలుతూ ఉన్నాను, ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి యేసయ్యానికి స్తోత్రాలు. ఉదయకాలంలో మీరు ఇచ్చిన లేఖన భాగమును ప్రియులు గ్రహించగలిగినట్లుగా సాతాను చెర నుండి విడుదల పొంది నీ రెక్కల ఆశ్రయమునకు వచ్చి వారెంతో ఆశీర్వాదములు పొందినట్లుగా, భద్రతను పొందినట్లుగా, క్షేమమును ఆరోగ్యమును పొందినట్లుగా దీవించుమని యేసుక్రీస్తు వారి పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఆశీర్వాదపు రెక్కల క్రింద మీరు భద్రపరచబడి ఆనందింతురుగాక. ఆమేన్, ఆమేన్.